Hi friends, how do you do? ఈ సెషన్లో మనం స్టడీ స్కిల్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి. గత సెషన్లో స్టడీ స్కిల్స్ ఏమిటి, స్టడీ స్కిల్స్ ద్వారా మనం యొక్క ప్రిపరేషన్ ఫర్ ఎనీ ఎగ్జామినేషన్ ఎలా చేయాలి అని చూసాము. ఇప్పుడు ఆ స్టడీ స్కిల్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, స్టడీ స్కిల్స్ ఏంటో తెలిసాయి మనకి, వాటిని ఇంకా అభివృద్ధి చేసుకోవడం, ఇంప్రూవ్ చేసుకోవడం ఎలాగో ఈ సెషన్లో చూద్దాం. ఇందులో మొదటిది ప్రయారిటైజ్ టాస్క్స్. మనకి చాలా టాస్క్స్ ఉంటాయి, అంటే చాలా చాప్టర్స్ ఉంటాయి, చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. వీటిలన్నిటిలో మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి. ఏది ముఖ్యమైంది, ఏది ఇంపార్టెంట్ అయింది, వాటిల్ని ప్రయారిటైజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక చాప్టర్ నుంచి ఎక్కువ ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది అన్నప్పుడు వాటిని ముందు చదువుతాం. అంతేకాకుండా కొంచెం డిఫికల్ట్ టాపిక్స్, రెండు డిఫికల్ట్ టాపిక్స్ మధ్యలో ఒక ఈజీ టాపిక్ పెట్టుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చేయాల్సినటువంటి టాస్క్స్లో మ్యాథ్స్ కానీ న్యూమరికల్ ఎబిలిటీ కానీ ఇలాంటివి ఉంటే కనుక ఆ రెండు డిఫికల్ట్ టాస్క్స్ మధ్యన, అంటే సైకాలజీ లేకపోతే పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఈ రెండిట్లకి మధ్యలో మీరు మ్యాథమెటిక్స్ పెట్టుకొని సాల్వ్ చేస్తే కనుక ఆ టాస్క్స్ ఒకదానికొకటి ఓవర్లాప్ కాకుండా ఉంటాయి. అంటే మీరు మ్యాథమెటిక్స్ నేర్చుకుంటున్నప్పుడు కూడా మీరు సైకాలజీ నేర్చుకున్నది ప్రాసెస్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అడ్జస్ట్ చేసుకుంటే కనుక మన టాపిక్స్ మనం మరింత మెరుగ్గా మన ఎగ్జామ్ కోసం ప్రిపేర్ కావచ్చు. Take breaks. అన్నిటికంటే చాలా ముఖ్యమైనది నిరంతరాయంగా గంటల తరబడి చదవటం. ఎందుకంటే మనం చదివినటువంటిది మనకు బ్రెయిన్లో ప్రాసెస్ కావడానికి కొంత టైం తీసుకుంటుంది. కాబట్టి ఆ బ్రేక్స్ మనం మెయింటైన్ చేస్తే, స్టడీలో ఒకటి ఏంటంటే ఇనీషియల్ ఎఫెక్టు, టర్మినేటింగ్ ఎఫెక్టు అంటారు. ఇనీషియల్ ఎఫెక్ట్ అంటే మనం చదవడానికి కూర్చోగానే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగా చదువుతాం. చివర్లో మళ్ళీ ముగించే ముందు కూడా మనం బాగా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అరగంట సేపు మనం బాగా స్టార్టింగ్లో కాన్సన్ట్రేట్ చేసి చదవగలిగాం అనుకోండి, అలాగే మళ్ళీ చివరి అరగంటలో టర్మినేటింగ్ ఎఫెక్ట్ ప్రకారంగా మళ్ళీ మనం బాగా కాన్సన్ట్రేట్ చేసి చదవగలుగుతాం. అంటే మీరు ఒక గంట సేపు చదివితే first half an hour initial effect, last half an hour terminating effect. ఈ మధ్యలో మీరు 2 గంటలు చదివినా దానివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఒక గంట తర్వాత మీరు బ్రేక్ తీసుకొని, బ్రేక్ అంటే ఎక్కువ సేపు కాదు కానీ కొంచెం బ్రేక్ తీసుకొని ఒకసారి అలా బయటికి వెళ్ళడం, మంచి ఫ్రెష్ ఎయిర్ పీల్చుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా స్టడీ స్కిల్స్ని బాగా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Stay positive. మనం చదువుతున్నప్పుడు ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి. నువ్వు క్రికెట్ ఆడుతున్నా లేకపోతే ఏదైనా గేమ్ ఆడుతున్నా నిరంతరం నువ్వేమనుకోవాలంటే నేనే గెలుస్తాను అనుకోవాలి. అలాగే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు నేనే గెలుస్తాను, నేనే దీనికి తగిన అభ్యర్థిని, I'm the competent, నేను గెలవబోతున్నాను అనుకునే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ మనలో ఉండాలి. అలా ఉండడం వల్ల మన మైండ్ చాలా చురుగ్గా పనిచేసి మరింత ఉత్సాహంగా మనం నేర్చుకోగలుగుతాం, ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోగలుగుతాం. Change your scenery. ఎప్పుడూ ఒకే చోట కూర్చొని చదివే కంటే మనం చదువుతున్నటువంటి సబ్జెక్టు ఒక వేర్వేరు సబ్జెక్టులు వేర్వేరు సీనరీస్లో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు పార్కులో కూర్చొని చదువుకుంటుంటే ఒక చాప్టర్ అంతా ఒక చోట కూర్చొని చదువుకున్న తర్వాత కొంత బ్రేక్ ఇచ్చి నెక్స్ట్ చాప్టర్ చదవడానికి వేరే మార్చుకుంటే కనుక, ప్లేస్ మార్చుకుంటే నీకు ఆ ప్లేస్కి ఈ నువ్వు చదువుతున్నటువంటి సబ్జెక్ట్కి కాన్సెప్ట్ మ్యాపింగ్ అవుతుంది. సో నీకు ఆ సీన్ గుర్తుకొచ్చినప్పుడు ఈ సబ్జెక్ట్ గుర్తుకొస్తుంది, అలాగే ఈ సబ్జెక్ట్ గుర్తుకొచ్చినప్పుడు సీన్ గుర్తుకొస్తుంది. మనకు సీన్తో పని లేదు కానీ ఆ సీన్ గుర్తు చేసుకుంటే సబ్జెక్ట్ గుర్తుకు రావాలి. కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు రోజంతా ఒకే చోట కూర్చొని చదవకుండా, డిస్ట్రాక్షన్స్ లేకుండా వేర్వేరు ప్రదేశాల్లో కూర్చొని చదివితే మంచిది. వెల్ it organised space. మీరు ఎక్కడైనా కూర్చొని చదవండి ప్రశాంతంగా ఉండే చోట. అది వెల్ ఇట్గా ఉండాలంటే మంచి వెలుతురు వచ్చేటటువంటి ప్రదేశం అయి ఉండాలి. ఒక ఆర్గనైజ్డ్ స్పేస్ అంటే అక్కడ గది చికాకుగా చిందరవందరగా ఉండే చోటు కాకుండా నీట్గా ఉన్నటువంటి ప్లేస్లో మనం కూర్చొని చదివితే మన స్టడీ స్కిల్స్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతాయి. Seek feedback. నువ్వు ఊరికే చదువుకుంటూ వెళ్ళిపోతే పరీక్ష వరకు నువ్వు ఎక్కడున్నావో తెలియదు. కాబట్టి నువ్వు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. టెస్ట్ పెట్టుకుంటావా, లేకపోతే ఫ్రెండ్తో కూర్చొని డిస్కస్ చేస్తావా, నీకు నువ్వు రివ్యూ చేసుకుంటావా, గ్రూప్ డిస్కషన్ పెట్టుకుంటావా, పేపర్స్ ఆన్సర్ చేస్తావా, ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకొని నీలో ఏం లోపాలు ఉన్నాయో, ఎక్కడ వెనకబడి ఉన్నావో వాటిని కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే కనుక నువ్వు మరింతగా విజయం సాధించడానికి వీలుంటుంది. నేచర్, ప్రకృతి చాలా మనకి లాభం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు గ్రీన్ కలర్ ఎప్పుడు చూస్తూ ఉంటే కళ్ళకి ఆరోగ్యమే కాకుండా నీ బ్రెయిన్ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఫ్రెష్ ఎయిర్ వల్ల నీకు బెనిఫిట్ ఏంటంటే మన బ్రెయిన్లో ప్రాసెస్ చేయాలి. ఈ మనం చదువుకున్నదంతా బ్రెయిన్లోనే ప్రాసెస్ అవుతుంది. అంటే బ్రెయిన్ యాక్టివ్గా పనిచేయాలి. బ్రెయిన్ యాక్టివ్గా పనిచేయాలి అంటే బ్రెయిన్కి ఆక్సిజన్ సరఫరా కూడా ఉండాలి. కాబట్టి మనం నేచర్లో ఫ్రెష్ ఎయిర్లో ఎక్కువ మనకి ఈ వచ్చేటట్టుగా మన ప్లేస్ సెట్ చేసుకోవాలి. తర్వాత యోగా, మన శరీరంలో ఉండేటటువంటి అవయవాలన్నీ, నాడీ మండలం ముఖ్యంగా మనం చదువుకున్నది ప్రాసెస్ చేయడంలో ఉపయోగించేది ఆ నాడీ మండలం. కాబట్టి ఈ నర్వస్ సిస్టమ్ బాగా పనిచేయాలి అంటే యోగా లేదా ఎక్సర్సైజు, ఎవ్రీడే వాకింగ్. చదవడానికి టైం లేదు అని చెప్పి మనం ఇది అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే అది కూడా చదివే చదువే. ఆ టైంలో కూడా మీరు చదివింది ప్రాసెస్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మీరు తెల్లవారుజామున 4 గంటలు లేచారు, 6 గంటల వరకు చదువుకున్నారు. 6 గంటలకి ఒక అరగంట అలా వాకింగ్కి వెళ్ళారనుకోండి, ఈ 2 గంటలు చదువుకున్నదంతా ఆ టైంలో ప్రాసెస్ అవుతుంది. కాబట్టి యోగా, ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ మానుకోవద్దు. మీకు తెలిస్తే ఫ్రెండ్స్తో కలిపి కాసేపు షటిల్ ఆడుకోవడం, ఇలాంటి తేలికపాటి గాయాలు కానటువంటి తేలికపాటి గేమ్స్ ఆడుకోవచ్చు. మెడిటేషన్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మెడిటేషన్ చేస్తూ ఉన్నప్పుడు ప్రశాంతంగా మీరు కూర్చొని మంచి శ్వాస తీసుకోవడం, ఇలాంటివి బాగా ప్రాక్టీస్ చేస్తే కూడా మన స్టడీ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. మనం చదువుకున్నది, నేర్చుకున్నది బాగా గుర్తుంటుంది. ఫుడ్, మనం చదివే టైంలో ఫుడ్ చాలా ఇంపార్టెంట్. ఏదైతే తేలికగా జీర్ణం అవుతుందో, మన శరీరానికి ఇబ్బంది కలిగించదో అలాంటి ఫుడ్, ముఖ్యంగా ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, ఈ రకంగా బలమైన ఆహారం తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, మసాలాలు, ఫాస్ట్ ఫుడ్స్ వంటి వాటికి దూరంగా ఉండడం, ఇది చాలా ఇంపార్టెంట్ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే. రెస్ట్, చదవడం ఎంత ముఖ్యమో రెస్ట్ కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే మీరు చదివిందంతా ప్రాసెస్ అయ్యేది, బ్రెయిన్లో రికార్డ్ అయ్యేది, బ్రెయిన్ మళ్ళీ ఆవులు రోజంతా మేత మేసి మధ్యాహ్నం టైంలో చెట్టు కింద కూర్చొని నెమరేసి వాటిలన్నిటిని డైజెస్ట్ చేసుకుంటాయి. అలాగే నువ్వు పగలంతా చదివింది చక్కగా నీ నిద్రలోనే ప్రాసెస్ అవుతుంది. కాబట్టి మంచి రెస్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. అలాగని 20 గంటలు నిద్రపోతానంటే కాదు, 20 గంటలు చదవడం కూడా కరెక్ట్ కాదు. స్లీప్, మంచి నిద్ర కూడా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఫ్రెష్ ఎయిర్ చెప్పుకున్నాం మనం, మంచి గాలి, గది నాలుగు గోడలు కిటికీలు మూసుకొని కూర్చునే కంటే ఫ్రెష్ ఎయిర్లో మంచి ఆక్సిజన్ వచ్చే చోట కూర్చొని చదువుకుంటే బాగా బెనిఫిట్ ఉంటుంది. సెల్ఫ్ మోటివేషన్, మనల్ని సాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇతరులు మోటివేట్ చేసే అంత అవకాశాలు మనకు ఉండవు. కాబట్టి ప్రతి క్షణం మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి. మనం గతంలో చదివినటువంటి విజేతల యొక్క స్టోరీస్, ఫర్ ఎగ్జాంపుల్ రేవు ముత్యాల రాజు గారని, ఆయన civils topper, IAS number 1 civils all India లెవెల్లో. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? ఒక మారుమూల కృష్ణా జిల్లాలో ఒక మారుమూల తల్లిదండ్రులు చదువుకొని కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఐఏఎస్ టాపర్ కాగలిగాడు, నేను ఎందుకు కాలేను, నాకు ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని చెప్పి మనకి ఎప్పటికప్పుడు సెల్ఫ్ మోటివేషన్, మనం చదువుతున్నప్పుడు కూడా ఆ సబ్జెక్ట్ నుంచి కూడా మోటివేషన్ అందుతూ ఉంటుంది. ఎక్కడా నిరాశకు లోను కాకుండా ఎప్పటికప్పుడు మనల్ని సొంతంగా మనల్ని మోటివేట్ చేసుకుంటూ చదివితే కనుక తప్పనిసరిగా మనం విజేతలు అవుతాం. Choose your time. మనం ఏ సమయంలో చదవాలి అనేది ఎక్కువ మంది చెప్తారు. చిన్నప్పుడు తెల్లవారుజామున చదివితే చాలా బాగుంటుంది. కొంతమంది తెల్లవారుజామున లేవలేకపోవచ్చు, రాత్రి ఎక్కువ సమయం చదవచ్చు, లేకపోతే అందరూ నిద్రపోయాక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చదువుకోవాలనుకుంటే నువ్వు 10 గంటలకో 11 గంటలకో మొదలుపెట్టి తెల్లవారుజాము వరకు చదువుకో. అది ఆ టైం నీకు ఐడియల్ టైం అనుకుంటే మళ్ళీ తెల్లవారుజామున అందరూ లేచేసరికి నువ్వు చక్కగా నిద్రపో. కాబట్టి ఏ టైము అనేది నీ టైము నువ్వు సెట్ చేసుకోవాలి. కొంతమంది పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆ పనికి అనుగుణంగా వాళ్ళు సెట్ చేసుకోవాలి. అలాగే చంటి పిల్లల తల్లులు ఉంటే కనుక పిల్లలు నిద్రపోయినప్పుడే వాళ్ళు చదువుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ మనం చూసుకొని ఏ టైంలో చదివితే మంచిది. నీకు తెల్లవారుజామున చదివే అవకాశం ఉంటే వెల్ అండ్ గుడ్, ఎందుకంటే రాత్రి అంతా మంచి రెస్ట్ దొరుకుతుంది, బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది, ఏమి ఇచ్చినా తీసుకోగలుగుతుంది. కాబట్టి తెల్లవారుజాము టైం అనేది మంచిదే, కానీ అది అందరికీ అవకాశం లేకపోవచ్చు. కాబట్టి మీ సమయాన్ని మీరు నిర్ధారించుకొని ఆ సమయంలో ఫ్రూట్ఫుల్గా చదవడం అనేది ముఖ్యం. ఇవి ఫ్రెండ్స్ మన స్టడీ స్కిల్స్. మరి నెక్స్ట్ సెషన్లో మనం మళ్ళీ కలుసుకుందాం. తప్పనిసరిగా ఈ స్టడీ వీటిని ఫాలో అవడం ద్వారా మీ పోటీ పరీక్షల్లో మీరు విజేతలు కావాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మనం కలుసుకుందాం. అంతవరకు have a great time.